చెప్పు.
Hi friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో ఏంటంటే Food challenge అనమాట. ఒకసారి ఇద్దరం Food challenge పెట్టుకుందాం. ఫస్ట్ టైం అనుకుంటా కదా మనం Food challenge అయితే కనుక మేమిద్దరం ఫస్ట్ టైము. ఒకసారి ఎలా ఉంటుంది ఏంటని చూడండి.
చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే ఎవరు త్వరగా తింటారనా?
ఎవరు త్వరగా తిన్నారు ఫుడ్.
సో చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే బిర్యానీ, రైస్,
పెరుగు చట్నీ,
తలకాయ మాంసం కూర. ఇది తలకాయ మాంసం.
తలకా మాంసం చేరువ, చేరువ.
తలకాయ మాంసం కూర. ఇది చికెన్.
చికెన్.
సో
తర్వాత ఉల్లిపాయలు, నిమ్మకాయ, మంచినీళ్ళు.
మంచినీళ్ళు మర్చిపోయావు.
ఇప్పుడు
మంచినీళ్ళు డ్రింక్ పెట్టలే, ఎందుకంటే జలుబు చేసింది.
జలుబు బాగుందనమాట, అందుకనే డ్రింక్ తీసుకోవాలి, లేదంటే డ్రింక్.
తలకాయ మాంసం కారణం కూడా అదే, జలుబు చేసింది బాగా. సో తగ్గిద్దని, అంటే చాలామంది అంటారు కదా కాళ్ళ సేరువ తలకాయ మాంసం తింటే జలుబు తగ్గిద్దని. ఆల్రెడీ నాకు మౌత్ వాటరింగ్ అనమాట, లాలాజలం కూడా ఊరిపోతుంది.
సరే, ఫస్ట్ అయితే కనుక ఎవరు ప్లేట్ ఖాళీ చేస్తారో వాళ్ళు విన్నర్స్ అనమాట. ఉల్లిపాయలు కూడా ఖాళీ చేయాలి. ఎన్నో లేవులే.
ఏమన్నా ఇక్కడ ఉల్లిపాయలు ఖాళీ చేయడానికి. ఫస్ట్ అయితే ఉత్తి టేస్ట్ చేద్దాం.
బాగుంది.
ఉత్తిదైతే తినేసేలా ఉంది. మీరు బిర్యానీలో ఎలాంటివి ఏం వదలొద్దు, పచ్చిమిరపకాయలు అలాంటివి.
ఏమేయాలో కూడా తెలియట్లేదు.
నేను వేసుకుంటాను, నువ్వు వేసుకో.
ఇలా పోసాను కొంచెం కొంచెం అయినా అలాగా.
బ్రెయిన్ బ్రెయిన్ చాలు చాలు చాలు. తలకాయ మాంసం సేరువ ఎప్పుడు చారులా తినాలి, చారులాగా, ఇలా చారులా తినాలన్నమాట. కొంచెం ఏది
అక్కడ ఉంది.
జలుబు చేసినప్పుడు తలకాయ మాంసం సేరువ కానీ కాలు సేరువ కానీ తిన్నప్పుడు కచ్చి ఒకటి పక్కన పెట్టుకోవాలి,
ఎందుకు
ముక్కు కారుతా ఉంటుంది.
బాగుంది.
కారం ఎక్కువ వేసుకుని తినాలి. బిర్యానీలోకి తలకాయ మాంసం బాగుంది.
ఫస్ట్ టైం తింటున్నాను బిర్యానీలోకి తలకాయ మాంసం.
బిర్యానీలో తలకాయ మాంసం
వైట్ రైస్లో తిన్నాం కానీ బిర్యానీలోకి ఎప్పుడు తిన్నా.
చేరువలో ఉంది.
టైము 2:30 అయింది. బా
బ్రెయిన్, ఇది బ్రెయిన్, తలకాయ మాంసం బ్రెయిన్ బాగుంటుంది చాలా.
మరి విన్ అయితే ఏంటి గిఫ్ట్?
విన్ అయితేనా చూద్దాం.
ముందు చెప్తే ఇంట్రెస్ట్గా ఉంటే స్పీడ్ తినేస్తా.
పార్కు తీసుకెళ్తా ఈవినింగ్.
నేను విన్ అయితే, ఆహా, నువ్వు నేను విన్ అయితే నిన్ను ఎక్కడ తీసుకెళ్ళాలి? మేడపైకి తీసుకెళ్తాను. నాకు ఎందుకు ఎక్కువ వస్తున్నాయి?
ఎక్కువ వస్తుంది.
నేను గెలుస్తానా?
ఫ్రంట్ క్యామ్ వాళ్ళు చూడు ఎడం చేస్తుంది అంటున్నట్టు ఉంది.
కొంతమంది ఇదివరకు చేసిన వాళ్ళు ఎడం చేత తింటున్నారు ఏంటని కూడా పెట్టారు. ఫ్రంట్ కెమెరా వల్ల ఎడమ కుడి, కుడి ఎడమ కనపడుతుంది.
ఇది ఉత్తి తలకాయ మాంసమేనా? కాలు కూడా చేసి?
కాళ్ళు.
ఉత్తి తలకాయ మాంసం.
నా అన్నం అయిపోతుంది.
పెళ్ళవక ముందు ఎప్పుడైనా తిన్నావా తలకాయ మాంసం?
తిన్నా, తిన్నాను. కాకపోతే వైట్ రైస్లో తిన్నా.
బ్రెయిన్ నాకేసుకుని వేసుకోలేదా?
ఏమో, కొంచెం.
మొక్క వేసుకోని చెప్తే.
బాగుంది అన్నావు అందుకని. తింటాను.
బ్రెయిన్ అయిపోవాలా?
ఫాస్ట్గా తినట్లా.
ఎప్పుడు అన్నాన్ని ఫాస్ట్గా తినకూడదు, ఆస్వాదించాలి.
ఇది Food challenge కదా.
తింటున్నా, తినొద్దా?
నా చూడు కొంచెం. ఇప్పుడు చికెన్ టేస్ట్ చేస్తా.
ఫ్యాన్ వేసేస్తా, కొంచెం సౌండ్ వచ్చినా అడ్జస్ట్ అవ్వండి.
ఫ్యాన్ లేకుండా తినడం కూడా
ఛాలెంజ్.
ఛాలెంజ్.
తలకు ఫుల్గా నూనె పెట్టా.
కావాలంటే నా చున్నీ చూసుకో.
ప్రాబ్లమా? ఇందాకే కచ్చితో తుడుచుకున్నాను, అక్కడ పెట్టా. నిమ్మకాయ దేనికి పెట్టు నాకు?
అన్నంలోకి చెరువులోకి వేసుకోరు కదా.
ఎక్కువ తగ్గలే ఇంకా. మొక్కలు గాల్లో ఎగరేయకు, తిను.
అయిపోయింది.
కింద.
అయిపోయింది. పార్క్కి ఎప్పుడు ఇంటికి రెడీ అవ్వాలి?
నైట్ 11:30. ఎన్నెన్నో అంటాం, అన్నీ జరుగుతాయి అంటే అన్నీ చేస్తాం.
నేనైతే గెలిస్తే తీసుకెళ్ళేదాన్ని పైకి, డాబా పైకి.
అరే నేను కూడా, నాకు తెలివితేటలు తక్కువ, నేను కూడా డాబా పైకి అని చెప్తే సరిపోయేది.
నువ్వే గెలుస్తావులే.
ఎందుకు? అయిపోయింది నాకు ఆల్రెడీ బిర్యానీ.
ప్లేట్లో మొత్తం అన్నది.
రైస్ ఉందిగా మరి. ఏమన్నా చెప్పు, ఏమన్నా
ముక్కులోది కూడా నోట్లోకి వెళ్ళిపోయి, ముక్కులోది కూడా నోట్లో. మరి ఏంటి ఫ్యాన్ లేదు కదా, అందుకని నోరంతా నోరు చుట్టూరు మంట. వీడియో కోసం ఎంత కష్టపడుతున్నామో చూసారా?
మీరేమో లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు,
కామెంట్ చేయరు. మేము బిర్యానీని ఎంత చక్కగా తింటారు, మేము చూడండి చెమటలో.
నేనైతే అన్నీ కవర్ చేస్తున్నా.
అనవసరంగా వైట్ రైస్ కూడా వేసుకొని చేసుకున్నాను ఆవేశంగా.
నేను ఏం చేస్తున్నా అనుకున్నానంటే, ఛాలెంజ్ అయిన తర్వాత కావాలంటే ఆకలేస్తే మనం వైట్ రైస్ వేసుకుని తిందాం అనుకున్నా.
అందుకే బిర్యానీ సమానంగా పెట్టావా? నేను మధ్యలో మళ్ళీ లెగడం ఎందుకులే అని చెప్పి వెళ్ళి బిర్యానీ కొద్దిగా మళ్ళీ ఎక్స్ట్రా వేసుకుని అన్నం వేసేసుకుని వచ్చేసి ఆవేశంగా. వైట్ రైస్ వేసుకో. నా ప్లేట్లో పడింది, నా ప్లేట్లో మొత్తం నైటీ మీద పోసేసుకుంటున్నావు. ఇదిగో.
నువ్వు ఉల్లిపాయలు తినాలని చెప్తే ఉల్లిపాయలు తుక్కు దాంట్లో తోపేసావు.
అయిపోయింది నాకు బిర్యానీ.
ప్లేట్ ఖాళీ అవ్వాలిగా. అమ్మయ్య. ఏమైంది? ఇద్దరం జలుబుతో.
జలుబు ఉన్నప్పుడు ఎలాంటి ట్రై చేయండి, జ్వరం ఉన్నప్పుడు కాదు. జ్వరం ఉన్నప్పుడు నాన్ వెజ్ ఎక్కువ తినకూడదు.
ఎక్కువ కాదు అసలు తినకూడదు. నేనే విన్నరు.
నా బిర్యానీ ఆల్రెడీ ఎప్పుడో అయిపోయింది.
సాయంత్రం పార్క్ తీసుకెళ్తున్నారా లేదా అనేది కూడా వీడియో పెడతాను. తీసుకెళ్తే వీడియో ఉంటుంది, తీసుకెళ్ళకపోతే వీడియో ఉండదు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి అంతే. ఓకే ఫ్రెండ్స్, నేను గెలిచాను. ఇదే అనమాట వీడియో. అయితే కనుక ఫుడ్ ఛాలెంజెస్ కూడా ముందు ముందు పెడతాం, ఎందుకంటే కొంతమంది ఇంట్రెస్ట్గా చూస్తారనమాట ఫుడ్ ఛాలెంజెస్. ఓకే ఫ్రెండ్స్, ఇదే అనమాట వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.
Thank you. నేను తర్వాత ఫినిష్ చేస్తాను.
ఫినిష్ చేస్తావా?
కాలేసాను. అదే.